నారు పోసిన వాడు నీరు పొయ్యడా అనేది ఒక సామెత. దాని గురించి చిన్న వివరణ ఇప్పుడు తెలుసుకుందాం. నారు పోయడం అంటే మొదట విత్తనాలు జల్లాలి. విత్తనాలు జల్లిన తర్వాత ఆ మొలకలన్నీ గుంపుగా ఒక్కచోటగా వస్తాయి. కానీ అలా ఉండడం వలన అన్ని మొలకలకి నీరు అందదు. కానీ రైతు ఉద్దేశం ఏంటంటే పంట బాగా పండించాలని. అందుకు అతను ఆ విత్తన ఆ మొలకలన్నీ తీసి క్రమబద్ధంలో ప్రతి మొక్కని నాటుతాడు. ప్రతి మొక్కకి నీరు అందేలాగా చూస్తాడు. వర్షం మీద ఆధారపడడు. ఆ మొక్కలన్నిటికీ కూడా ఏదో రూపంలో నీరు పొయ్యాలని ఆలోచిస్తాడు. అలాగే భగవంతుడు కూడా తను పోసిన ప్రాణానికి ఆ జీవుడిని ఏ విధంగా అయినా బాధల నుండి కాపాడాలి, సుఖ సంతోషాలు ఇవ్వాలి, తన సమస్యలు కోరికలు తీర్చాలని ఆ ఈశ్వరుడు ప్రతి నిమిషము మన కోసం ఆలోచిస్తాడు అని ఈ సామెత యొక్క వివరణ.